మా ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు ఏం వాగ్దానం చేశాడో ఒక్కొక్కటి క్లియర్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. ఎక్కడ కూడా ఆలస్యం చేయకుండా ఇమీడియట్గా పింఛను మొదలు పింఛను ఉదయం ఆరు గంటల కంటే ఆరు గంటలు స్టార్ట్ చేశారు. మా పార్టీ యంత్రాంగాన్ని అధికారులు అందరూ కూడా కూడా ఆరు గంటలకు వచ్చి పనిచేశారు. ఈరోజు ఇసుక ఫ్రీ చేయడం ఇది చాలా గర్వించదగ్గ విషయం. రేపటి నుంచే ఇసుక ఫ్రీ మూడు వందల ముప్పై ఐదు రూపాయలు వసూలు చేస్తున్నారు. అదంతా కేవలం లేబర్ గీబర్ అంతా కలిపి ఒక ట్రాక్టర్ ఎక్కువైతే కూడా పన్నెండు వందలు పదమూడు వందలు పద్నాలుగు వందల లోపల రావచ్చు. ఇప్పుడైతే సుమారుగా నాలుగు వేలు ఆరు వేల వరకు పోయింది. ఈ దుర్మార్గ ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన దుర్మార్గానికి మన ఇసుక మనకి ఇక్కడికి అయ్యింటే ఇంత రేట్ అయ్యేది కాదు. కానీ వాళ్ళ గూండాలు, వాళ్ళ అరాచకాలు, వాళ్ళ నాయకులు మంత్రాలయం మొదలుకొని ఇటు తెలంగాణ బార్డర్ కానీ, కర్ణాటక బార్డర్ కానీ, తమిళనాడు బార్డర్ కానీ ఇష్టం వచ్చిన వాళ్ళ నాయకులు వేరే రాష్ట్రానికి తరలించడం వల్ల మన ఇసుకంతా వేరే రాష్ట్రాలకు పోయింది. ఒక్కొక్క టిప్పర్ వచ్చేసి వేలల్లో ఉంటుంది, లక్షల్లో ఉంటుంది. ఒక్కొక్కరు కోట్ల రూపాయలు సంపాదించారు. ఒక ఎమ్మెల్యే నూరు కోట్లు సంపాదించాడంటే చరిత్రలో ఇది ఎక్కడో ఇంత అన్యాయం జరగలేదు. ఇది అన్యాయం, చాలా అన్యాయం, మోసం. పక్కన తిక్కారెడ్డి పక్కన ఉన్నటువంటి నియోజకవర్గంలో చూస్తున్నాం, కర్ణాటక విపరీతంగా పోతా ఉంది. ఆ ఎమ్మెల్యే ఎవరో మీకు తెలుసు. వాళ్ళ మీద కూడా ఏదే సరే ఎవరు మోసం చేశారు, ఎవరు ఇంత ప్రభుత్వ సొమ్ము ఇసుక దందా చేశారో వీళ్ళందరికీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఒకటే విజ్ఞప్తి, పార్టీ తరఫున మేము కర్నూలు జిల్లా తరఫున వీళ్ళందరినీ నిగ్గు తేల్చాల, ఇలా బట్టబయలు చేయాలి, వీళ్ళ దొంగతనాన్ని అంతా కక్కియాల. ఈ డబ్బంతా కక్కించి పేద ప్రజలు ఏదైతే రోడ్డు వేసేదానికి, రోడ్డు ఈరోజు చూస్తే కర్నూలు నుంచి సుంకేశ్వరం చాలా దరిద్రంగా ఉండే, సుంకేశ్వరం నుంచి మళ్ళా ఆదోని ఎమ్మిగనూరు ఎమ్మిగనూరు వరకు చాలా దరిద్రంగా ఉంది. వీళ్ళు దొంగ ఇసుక లారీలు రాళ్ళు టిప్పలు టిప్పలు కొట్టినందువల్ల రోడ్డు సర్వనాశనం అయిపోయింది. ఎది చూస్తుంటే ఖజానా, ప్రభుత్వ సొమ్ము ఖజానా ఖాళీ చేసి వాళ్ళ జేబులు నించుకున్నారు. అందుకనే జగన్మోహన్ రెడ్డికి మేము ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విజ్ఞప్తి ఏం చేస్తున్నా అంటే ఇసుక దొంగతనాన్ని బయట పెట్టాలి, మందు లిక్కర్ మాఫియా దొంగతనం బయట పెట్టాలి. దీనిపైన పెద్దగా ఎంక్వైరీ చేసి జగన్మోహన్ రెడ్డిని జీవితంలో మళ్ళా చరిత్రలో బయటికి రానికుండా యావజ్జీవ కారాగార శిక్ష విధించి బుద్ధొచ్చే విధంగా ఈ నాయకులు ఈ నాయకుడిని బుద్ధి చెప్పాలా. ఇప్పటికి సిగ్గు లేకుండా ఒక దుర్మార్గుణ్ణి కడప జైలు, నెల్లూరు జైలు వేస్తే పలకరణే పోతాడు. చాలా మంచివాడంట ఆయన, మూడు సార్లు ఎమ్మెల్యే అంటారు.
ఏదైతే ఎన్నికలు జరుగుతున్నాయో ఆ ఎన్నికలు జరిగేటప్పుడు అక్కడ న్యాయబద్ధంగా అన్యాయం జరుగుతుంది, తెలుగుదేశం పార్టీ వాళ్ళు దొంగ ఓట్లు వేసుకుంటారని వచ్చాడంట. నీ ప్రభుత్వం నీ పోలీస్ యంత్రాంగం పెట్టుకొని తెలుగుదేశం వాళ్ళు ధైర్యం చేస్తారా? నువ్వు పోయింది కేవలం ఆ బూత్ని తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉందని అక్కడ తెలుగుదేశం పార్టీ ఉన్నటువంటి నాయకులు కొట్టి అక్కడ ఉన్నటువంటి ఏదైతే ఇవి ఉన్నాయి కదా ఈవీఎంలు దౌర్జన్యంగా పలగొట్టాడు. అది ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు నిన్న ఒక మాజీ ముఖ్యమంత్రిగా జైల్లోకి పోయి ఆయనే చెప్పాడు సాక్ష్యం, పలగొట్టాడు అని. ఇంకా పగలగొట్టినాడు, ఇప్పుడు ఇంకేముంది కేసు? ఆ దొంగతనం ఆయన బయట పెట్టాడు. ఆయన తీసుకు పిల్లలు రామకృష్ణారెడ్డిని ఇంకా ఇరికించి ఈ దొంగతనం చేశాడు, ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది వాడికి వాడే చెప్పాడు. కాబట్టి చేసిన తప్పులన్నీ జగన్మోహన్ రెడ్డి నోటి ద్వారా వైపు తెప్పిస్తున్నాడు. మా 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 అంతా ఒకటి కోరిక, చేసిన తప్పుల వల్ల జగన్మోహన్ రెడ్డి జీవితంలో శుక్రవారం శుక్రవారం సిబిఐ కోర్టు పోతున్నాడు. శుక్రవారం శుక్రవారం కాదు, ఇంకా నువ్వు రోజు పోవాల్సిందే కోర్టుకు. నీ మీద ఉన్న కేసులు అవి ఇవి కాదు, సిబిఐ కేసు కాదు, ఇసుక దొంగ లిక్కర్ మాఫియాతోనే నీ జీవిత కథం. సిగ్గు లేకుండా రెండు వేల ఇరవై తొమ్మిది మళ్ళా ముఖ్యమంత్రి అవుతా నీ బతుకు నువ్వైతవా? ఒక్కసారి అర్థం నీ ముఖం చూసుకో, దరిద్ర ముఖం, నీ జీవితంలో అవుతావు ఇంకా. కాబట్టి ప్రజలందరికీ విజ్ఞప్తి ఏమంటే, ఫ్రీ ఇసుక రేపటి నుంచే మీకు అందరికి వస్తుంది. కాబట్టి మనందరి చాలా పేద ప్రజలు ఇసుక లేనందువల్ల, ఇసుక టైట్ చేసినందుకు చాలా మంది బిల్డర్స్ నాశనం అయిపోయారు, చాలా మంది లేబర్ ఇబ్బంది పడ్డారు, సూసైడ్ చేస్తున్నారు, చాలా మంది రాష్ట్రం వదిలిపోయారు. ప్లంబర్లు, కార్పెంటర్లు, లేబర్ గౌండాలు అందరి పొట్టగొట్టావు. అందుకనే వాళ్ళందరి ఉసురు తగిలి ఆ శాపం నీ తగిలి నీ పొట్టలు కొట్టారు, నేను నాశనం చేశారు. ఈ రాష్ట్రం నుంచి పారదోలే విధంగా ప్రజలు నీకు తీర్పు ఇచ్చారు. ఇప్పుడు కానీ సిగ్గు తెచ్చుకొని ఏదైనా సరే చంద్రబాబుతో పోటీ పడేదానికి నీకు అర్హత లేదు, నువ్వు అసలు ఈ రాష్ట్రంలో ఉండేదానికి అర్హత లేదు.
ఎల్సిడి కిందకను
చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాట హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ చేసే వ్యక్తి కాబట్టి ఈ రాష్ట్రం ఇప్పుడే చెప్పాడు మా ఎంపీ గారు, ఒక్కొక్క డిపార్ట్మెంట్కి ఒక్కొక్క ఎంపీ ఒక్కొక్క ఎంపీని పెట్టాడని.
కిందకను, ఇంకా కొంచెం కొంచెం నువ్వు ఏం కాదు.
అది చంద్రబాబు యొక్క ఘనత.
మీద కొట్టాలి.
ఈయన మొత్తం మధ్య పోయింది, ఇలా పోయినాడు పార్లమెంట్ పడి అప్పుడే ఇంత ఈయన డెవలప్ అయినాడంటే అది చంద్రబాబు ఘనత. చంద్రబాబు చూసి నేర్చుకునేదానికి చాలా అదృష్టం ఉండాలా ఆయన కింద పనిచేసేదానికి. అందుకనే ప్రతి ఒక్కరు కష్టపడతాం, పని చేస్తాం. ఈ రాష్ట్ర భవిష్యత్తు మళ్ళా ఫైవ్ ఇయర్స్ లో బ్రహ్మాండంగా తీర్చిదిద్దడానికి చంద్రబాబు అంటే మేమంతా ఉంటాం.
ఓకే.